Hi, hello, namaste, welcome back to my channel Sai Priya Recipes and Vlogs. Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన కూటమిలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే pawankalyan గారు, నారా లోకేష్ గారు, ఇంకా మిగిలిన మంత్రులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ శుభ సందర్భంగా ఈరోజు మేము మా వీధిలోని మా ఇంటి పక్కన ఉన్న మా శ్రీనివాస్ గారి ఇంట్లో కేక్ కటింగ్, అలాగే బాణసంచ అంతా కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోబోతున్నాము. అంతేకాదు, మీరు కూడా మాతో పాటు వచ్చి ఈ విజయాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూసేయండి. మరైతే అసలు ఆలస్యం చేయదు, let's start the video. Come on, let's go.
మనం ఎప్పుడూ చేసేవే కదా, మంచిదండి. అంతే కదా, కష్టపడి
క్లాప్స్ కొట్టండి.
జై tdp, jai bjp,
జై kutami,
జై kutami, జై పవన్.
డాడీ.
చూడండి చూడండి.
కూడా రెడీ అయిపోయింది సమోసా లడ్డు.
కుమారి డ్రింక్ బాటిల్ ఉన్నాయి.
మేము కట్ చేసాము.
డ్రింక్ బాటిల్స్ ఉన్నాయి.
బాబు మీరు
శ్రీనివాస్ గారు నమస్తే అండి, కంగ్రాచులేషన్స్ మీకు మాకు అందరికీ కూడా. ఎందుకంటే ఫస్ట్ ఎమ్మెల్యే గారు ఫస్ట్ మీటింగ్ పెట్టింది ఇక్కడ మీ ఇంట్లోనే. ఆ రోజు కూడా మీరు ఎమ్మెల్యే గారిని సాదరంగా గౌరవంగా ఆహ్వానించి వీర మహిళలను అందరినీ కూడా గౌరవంగా ఇన్వైట్ చేసి మీరు ఇక్కడ పార్టీ మీటింగ్ అని పెట్టారు. అయితే ఈ రోజు మన ఎమ్మెల్యే గారు అయితే మంచి మెజారిటీ తోటి గెలిచారండి. ఈ రోజు ఈ పార్టీ ఇంత సక్సెస్ అయిందంటే కారణం మన మేషారే. మన మేషారికి మనస్ఫూర్తిగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మేషారు. Thank you, thank you so much అండి. నెక్స్ట్ వచ్చే అన్ని మీటింగ్స్ కూడా ఎలా సక్సెస్ అవ్వాలని, మీరు సక్సెస్ చెయ్యాలని, మీరు సక్సెస్ చేస్తారని కూడా నాకు తెలుసు. అది హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతున్నాను. ఇంత బాగా సక్సెస్ అయింది పార్టీ.
ఆ ఇక మీదట కూడా పార్టీస్ అన్ని కూడా మీరే కండక్ట్ చేసి సక్సెస్ చేయాలని, మా వీర మహిళలందరికీ కూడా వెన్నంటి ఉండి మీరే నడిపించాలి.
పార్టీ మీటింగ్ పెట్టేసి అక్కడతో ఆపకుండా మళ్ళీ సక్సెస్ మీటింగ్ కూడా పెట్టారు శ్రీను సార్. అందుకని శ్రీను సార్ స్పెషల్ thanks అందరి తరపునే, మహిళలందరి తరపుని.
Thank you, thank you అండి, thank you.
అంతే, thank you.
ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెళ్ళ
ఆ మా వీర మహిళలందరి తరపున కూడా శ్రీనివాస్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much అండి.
thank you madam, thank you, thank you. అందరికీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you.
మీరు ఎప్పుడు కూడా ఇలాగే మాకు Support చేయాలి.
ఉంటుంది మేడం కంపల్సరీ, అందరికీ కంపల్సరీగా సపోర్ట్ ఉంటుంది మేడం.
అది
మనకి విజయన్న, దాంతోపాటు జనపరెడ్డి శ్రీనివాసరావు మాజీ జడ్పీటీసీ మనకు పూర్తి సహకారాలు అందిస్తున్నారు కాబట్టి మనకి ఎక్కడికి వెళ్ళినా ముందంజలో మనం ఉంటున్నామండి. అది మనకు ప్లస్ పాయింట్ అవుతుంది కాబట్టి మనకి మనతో పాటు వీర మహిళలు అందరికీ కూడా గుర్తింపు వచ్చింది. ఇప్పుడు ఈ రోజు రామ్నగర్ నుండి మహిళలు అందరూ వెళ్ళారన్న సదుద్దేశంతో విజయాన్ని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇప్పటి వరకు జెంట్సే వెళ్ళి పరామర్శించి మామూలుగా అభినందనలు చేశారు. కానీ ఇప్పుడు మన రామ్నగర్ నుంచి వీర మహిళలతో వెళ్ళినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు సారు. కానీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు వచ్చినందుకు. Thank you.
ముఖ్యంగా మేము మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మా వీర మహిళల్ని ఇంత సపోర్ట్ చేసి మీరు ఎమ్మెల్యే గారి దాకా తీసుకువెళ్ళారు. ఆ అందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
మన ఎమ్మెల్యే విజయ్ గారు మంచి మంచి పనులు చేసి ఇంకా సక్సెస్
చేస్తారమ్మా,
అంతే
చేయాలని కోరుకుంటున్నాం.
కంపల్సరీగా చేయించే బాధ్యత మనది. బాధ్యత ఉన్నాం కాబట్టి కంపల్సరీగా బాధ్యత తీసుకొని మీ అందరికీ సపోర్టెడ్గా ఉంటారు. ఆ రోజు మీకు హామీ ఇచ్చారు. ఆ వీడియోస్ అన్నీ మీ దగ్గర ఉన్నాయి కాబట్టి మనం అడగడానికి కూడా మనకి అన్నాయి కాబట్టి మనం ధైర్యంగా మనం ముందంజలో ఉండి అడగడానికి ఫస్ట్ ప్రయారిటీ మనం సంపాదిస్తాం.
అంతే కాదండి, మన ఎమ్మెల్యే గారు చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ అండి. మేమందరం వెళ్ళినప్పుడు కూడా మమ్మల్ని ఎంతో గౌరవించి లోపలికి పిలిచి ఏసీ రూమ్ లో కూర్చోబెట్టి చైర్స్ వేసి కూర్చోబెట్టి మమ్మల్ని ఎంతో గౌరవించారండి. ఆ ప్రతి వీర మహిళకి కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి ప్రతి వీర మహిళని పలకరించారు. నేను ఇంతవరకు ఏ ఎమ్మెల్యేని కూడా అలా చూడలేదండి. ఆ హ్యాట్స్ ఆఫ్ సుందరపు విజయ్ కుమార్ గారు. Thank you, thank you so much అండి.
జై జై
జై janasena.
జై Janasena.
Janasena. Thank you, thank you.
చూశారు కదా, janasena tdp bjp kutami party మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ప్రముఖులంతా కూడా వచ్చారు, పెద్దవాళ్ళందరూ వచ్చారు, అలాగే వీర మహిళలు కూడా వచ్చారు. మేమంతా కలిసి ఆ పార్టీని చాలా ఘనంగా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇది janasena గెలుపు ఒకటే కాదండి, ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే pawankalyan గారు, నారా లోకేష్ గారు, ఇతర మంత్రులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు కదా ఈ రోజు. ఆ ceebrations ని మేము ఈ విధంగా జరుపుకున్నాము. మా ceebrations అన్ని కూడా ఒక చిన్న వీడియో రూపంలో అప్లోడ్ చేస్తున్నాను యూట్యూబ్ లో, మీరు కూడా చూడండి. నా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్, jaijanasena.